నిర్మల్ జిల్లా బైంసా మండలంలోని కామోల్ గ్రామంలో విషాద ఘటన. ప్రమాదవశాత్తు మంటలు వ్యాపించి ఇంట్లో గ్యాస్ సిలిండర్ పేలడంతో మంచంపై నిద్రిస్తున్న గుమ్ముల ద్రుపదాబాయి యాభై రెండు సజీవ దహనం. ఇంట్లో సిలిండర్ పేలి ప్రమాదం. గ్రామంలో ఒక ఆలయంలో భజన కార్యక్రమానికి వెళ్లిన కుటుంబ సభ్యులు సిలిండర్ పేలిన శబ్దం రావడంతో భయాందోళనకు గురైన గ్రామస్తులు హుటాహుటిన సంఘటనా స్థలానికి గ్రామీణ పోలీసులు చేరుకుని ఘటనపై విచారణ కొనసాగిస్తున్నట్లు సమాచారం. పూర్తి స్థాయిలో వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
బైంసా మండలము సిలిండర్ పేలి గుండ్లలింగన్న గారి ఇల్లు కాలిపోవడం జరిగింది. అందులో భార్య ద్రౌపదిబాయి అందులోనే మొత్తం కాలి బూడిదైపోయింది. దాదాపు అందులో కొన్ని నగదు డబ్బుండే మొత్తం ఇల్లు కాలిపోయింది. ఆరు ఏడు లక్షల వరకు ఆస్తి నష్టం జరిగింది. కావున ప్రభుత్వం వారు కానీ ఇంకెవరైనా కానీ చాలా బీదస్తుడు, సహాయ సహకారాలు అందించగలరని కోరుతున్నాము.